గోవింద వరాహమూర్తి గోవింద గోపీజనలోల గోవింద గోవర్ధనోద్ధార గోవింద దశరథనందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద మత్స్యకూర్మ గోవింద మధుసూదన హరి గోవింద వరాహ నరసింహ గోవింద వామన రఘురామ గోవింద బలరామానుజ గోవింద మౌక్తికల్కధర గోవింద వేణుగాన ప్రియ గోవింద వెంకటరమణ గోవింద.
గురూజీ మీకు వద్దుగా పెరుగు.
చాలా టాక్టికల్ వాడు, తొందరగా తినడు వాడు. నేను పని చేస్తాను, వాలంటీర్. నువ్వు భోంచేయి, మన ఛానల్కి వెళ్ళాలి కదా ఫొటోస్.
కొంచెం అన్నం పెడతానా? రే దా, నోరు మూసుకో.
ఇది యూనిక్ వీడియో.
అమ్మ నీకేసాను రమ్మా. 9 మంది 10 మంది పిల్లలు పుట్టుగాక, 9 నువ్వు ఉంచుకొని ఒక బిడ్డను ఆశ్రమానికి ఇచ్చేయగాక.
ఆహా కాదు, ఆమె ఏం చెప్తుంది అంటే, నువ్వు నా ముఖం చూడకు, కావాల్సిన సాయం నేను చేస్తాను, నువ్వు చూడకు, కానీ అమ్మ చెప్పింది నేను అంటున్నాను.
నువ్వు కనుక్కో ఒక పిల్లని అమ్మాయిని. ఆయన గోళ అయింది, నాకు అమ్మాయి కావాలన్నాడు, కనేస్తే నువ్వు.
నువ్వు కానీ.
అమ్మా, ఇంకా పెరిగిందమ్మా.
ఇది అవునేనా?
జ్యోతకి ఎందుకు నవ్వుతుంది?
ఇది అవును, తీబాకుంది అప్పుడే. ఏయ్, నువ్వు తిను. అమలమ్మా, తినములమ్మ.